ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే ఎప్పుడైతే మన యొక్క హృదయాలలో మరి దుర్గుణాలు అనేటువంటివి ప్రవేశించాయో వెంటనే వాటిని పారద్రోలాలి. అలా వాటిని పారద్రోలి హృదయ క్షేత్రము అనేటువంటిది మాలిన్యరహితముగా నిర్మలంగా చేసుకోవాలి అంటే దానికి ఉపాయం ఏమిటి అంటే గీతా శ్లోకాలను మళ్ళీ మళ్ళీ కూడా జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్నప్పుడు మాత్రమే మన హృదయము అనేటువంటిది మళ్ళీ అస్థిర వస్తువు తతికి దూరంగా ఉంటుంది. అంతేకాదు, ఎలాగంటే రోగాలు రాకముందే ఆరోగ్య పద్ధతులను గురించి నేర్చుకొని ఉండడం సర్వోత్తమమైనటువంటి విషయమే కదా. అలాగనే రోగాలు వచ్చిన తర్వాత అయినా వెంటనే ఆరోగ్యం యొక్క విధానాలను, వైద్య పద్ధతులను కూడా అమల్లో పెట్టడం అనేటువంటిది మంచిదే అవుతుంది. కానీ ఏమీ చేయకుండా ఊరకనే ఉన్నట్లయితే ఏమవుతుంది? వ్యాధి ముదిరి వాని యొక్క శరీరం అనేటువంటిది బాధలకు లోనవుతుంది. అలాగే ఎప్పుడైతే దుర్గుణాలు అనేటువంటివి కనుక హృదయంలో ప్రవేశించినవో ఇక భవరోగము అనేటువంటిది ముదిరిపోతుంది. భవరోగము ముదిరిందా జ్ఞానము అనేటువంటిది పూర్తి స్థాయిలో తగ్గిపోతుంది, ఉండదు. ఆ జ్ఞానము లేని కారణము చేతనే ఈ యొక్క భవరోగము అంటే శారీరకమైనటువంటి ఉపాధులను ధరించేటువంటి నిమ్న స్థాయికి, తక్కువ స్థాయికి, అల్పస్థాయికి జీవుడు పడిపోతాడు. అలాగా శరీరాలను అంటే అనేక దేహాలను రకరకాలైనటువంటి ఉపాధులను పొందుతూ వదులుతూ అధపతనానికి పొందడానికి కారణమే అవుతూ ఉంటుంది. ఎందుకు? జ్ఞానము లేని కారణము చేత. అందుకే గీతయందు మనకి ఈ భవరోగాన్ని కుదర్చడానికి ఎన్నో రకాలైనటువంటి ఔషధాలు, అంటే రోగానికి మందు ఉన్నట్లుగానే ఈ భవరోగానికి కూడా మనకి ఈ పరమాత్మ ద్వారా ఆయన యొక్క వాగేంద్రియము ద్వారా జాలువారినటువంటి ఏ యొక్క అమృతమా బిందువులైతే ఉన్నవో అవి ఆ ఔషధాలు అనేకం తెలుపబడినవి. ఇవన్నీ కూడా ఎటువంటివి అంటే మనలో ప్రవేశించినటువంటి దుర్గుణాలను నశింపజేసేటువంటి పరికరాలే కదా. ఆ పరికరాలే పరమాత్మ చేతనే మనకి ఇవ్వబడినవి. భవరోగి అయినటువంటి వాడు అంటే చావు పుట్టుకలకు మూలమైనటువంటి వాడు, వాడు శరీరాన్ని ఏ విధంగా ఇది పోకమునిపే మళ్ళీ కూడా ఇది పోయిందా మరొకటి వస్తుంది, కాబట్టి ఇది పోకమునిపే మరొకటి రాదు. కాబట్టి ఇది పోకమునిపే ఏం చేయాలి అంటే రాని పోని స్థితి ఏదైతే స్థిరమైన స్థితి ఏది ఉంటుందో దానిని తెలుసుకోవాలి. అన్నప్పుడు ఈ యొక్క గీతా జ్ఞానాన్ని తెలుసుకోవాలి. తెలుసుకొని దానిని సద్వినియోగం చేసుకోవాలి. అలా తనకు మంచిగా వినియోగపరుచుకొని ఇక ఏమాత్రము కూడా భవబంధము అంటే మళ్ళీ కూడా ఈ యొక్క ఉపాధుల యొక్క రాకపోకలు అనేటువంటివి నశించిపోతాయి. భవరోగ నివారకమే అయినటువంటి వాడే నిర్మలమైనటువంటి పరమాత్మ తత్వముతో నిండినటువంటి వాడే నిర్మలమైనటువంటి మాలిన్యరహితమైనటువంటి కాలుష్యము లేనటువంటి ఆత్మతత్వము కలిగినటువంటి వాడే నిరామయ స్వరూపుడే అయ్యి వెలసిల్లుతాడు అని తెలియజేసి, అంతేకాదు అది సరే, ఇప్పటి వరకు కూడా మనం ఏం చేశాము అంటే గీతను గురించినటువంటి మహిమా విశేషాలను ఎన్నింటినో మనం ఇలా తెలియజేసుకుంటూనే ఉన్నాం. ఇంకా కొన్నింటినైతే గమనించాం కూడా. ఇలా తెలుసుకుంటూ పోతూ ఉంటే దీనికి అంతముంటుందా? అస్సలు ఉండదు. ఎందుకంటే గీత యొక్క ప్రతిభను వర్ణించడానికి 1000 తలలు ఉన్నటువంటి ఆ ఆదిశేషునికైనా తరం కాదు కదా. ఎందుకు అంటే ఇది ఆది అంతము లేనటువంటి అనంతమైనటువంటిది ఈ గీతా జ్ఞానం. కాబట్టి ఏ కొద్ది విషయం గీతను గురించి తెలుసుకున్నప్పటికీ కూడా అంత మాత్రం సరిపోతుంది. దాని చేతనే వాడు పరితృప్తిని పొంది దానిని ఆ తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని ఏదైతే విన్నాడో ఆ విన్నటువంటి దానిని తెలుసుకున్నటువంటి దానిని మళ్ళీ మళ్ళీ కూడా స్మరించాలి, గుర్తు తెచ్చుకుంటూనే ఉండాలి, ప్రయోగాత్మకమైనటువంటి అనువర్తన కొనసాగించాలి. అదే కదా నిధిధ్యాసనము అనేటువంటిది. వాని యొక్క అనుసరణ ప్రకారం వాడికి వచ్చేటువంటి అనుభవ సిద్ధిని పొందుతూ వాడు ఆ నిధిధ్యాసాలను గావించుకోవడం కోసం ప్రయత్నం అనేటువంటిది చేయవలసింది. అంటే గీత యొక్క అధ్యయనం, గీతను ఎవరైతే పారాయణము అనేటువంటిది చేస్తామో ఆ గీత యొక్క అధ్యయనం పుణ్యాన్ని ఇస్తుంది.
మరి ఆ యొక్క తెలిసినటువంటి దాని ప్రకారం ఆ విధంగా అనువర్తిస్తూ ఉంటే ఆ గీత యొక్క అనుష్ఠానము అనేటువంటిది మోక్షాన్ని కూడా మనుజునికి ప్రసాదిస్తూ ఉంది. ఎందుకు? జ్ఞానము అనేటువంటిది తీవ్రమైనప్పుడు వాడికి మోక్షవాకిళ్ళు తెరవబడతాయి కదా. ఆ విధంగా అంటే గీత యొక్క అధ్యయనము పుణ్యమును, అనుష్ఠానము మోక్షమును మనుషునికి ప్రసాదిస్తూ ఉంటుంది. కాబట్టి అధ్యయన మాత్రముతోటి సంతుష్టిని పొందకూడదు. ఎలాగంటే గీతను చదివేశాం, ఈ రోజుకి ఈ అధ్యాయం అయిపోయింది, లేదా 3 రోజుల్లో ఈ గీతను పూర్తి చేయాలంట. ఏది మొదటిది వచ్చేసి 6 అధ్యాయాలు, రెండవది వచ్చేసి 6 అధ్యాయాలు, మూడవది వచ్చి మూడవ రోజు వచ్చి 6 అధ్యాయాలు, ఈ ప్రకారంగా అనేటువంటి దానితో లెక్కలు వేసుకోకుండా అధ్యయనం చేసినంత మాత్రం చేతనే సంతోషము, సంతృప్తి అనేటువంటిది పొందకుండా దానిని అనుసరించేటువంటి విధానంలో కూడా వాడు దానిని ఆచరణలో కూడా పెట్టాలి. ఆ విధంగా పెట్టినప్పుడే దాని యొక్క పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందుతాము. అంతేకాని తొందర తొందరతో ఒక సమిష్టి పారాయణము అనేటువంటిది చాలా మంచిది. కానీ ఎలాగుంటుంది అంటే తప్పులు ఒప్పులు మొత్తం కలగలిపేసి అటు ఒక 10 మంది, ఇటు ఒక 10 మంది, అటు ఒక సమూహం, ఇటు ఒక సమూహం కూర్చొని వాళ్ళ నోటికొచ్చినట్లు, వాళ్ళ కళ్ళు పనిచేసినట్లు, వాళ్ళ నాలుక పలికినట్లుగా తప్పు ఒప్పులుగా కూడా గడగడ గడగడ వాళ్ళని ఢీకొట్టాలని వీళ్ళు, వీళ్ళని ఢీకొట్టాలని వాళ్ళు, ఈ విధంగా వంతుల వారీగా చెరొక భాగాన్ని చెరొక పాదాన్ని కేటాయించుకుని గీత ముగించేటంత వరకు కూడా పోటీలు పడి చదివితే దానివల్ల ఎటువంటి ప్రయోజనమైనా ఉంటుందా? ఏమీ లేదు. ఒక శ్రావ్యమైనటువంటి శబ్ద ఆరావం మాత్రమే వస్తుంది. కానీ గీతలోని ఒక్క నలుసు భాగమైనా సరే వారికి అర్థసహితముగా వనగూడిందా? లేదు. అందుకే ప్రతి ఒక్కరం కూడా అంటే నేను రోజు ఒక అధ్యాయం పారాయణం చేస్తానని ఒకరు, లేదు నేను 3 చేస్తానని, లేదు నేను 18 అధ్యాయాలు కూడా పూర్తి చేస్తానని మరొకరు, లేదు నేను రోజుకు 9 అంటే 2 రోజుల్లో పూర్తి చేస్తాను అని ఈ విధంగా లెక్కలు వేసుకుంటూ ఉంటారు. కానీ ఇలా పారాయణము అనేటువంటిది మంచిదే. ఎందుకు అంటే ఆ పరమాత్ముని యొక్క వాగేంద్రియం ద్వారా జాలువారినటువంటి అమృతలేశం, ఆ అమృతము అనేటువంటి దానిలో మనం కూడా ఆ విషయాన్ని పలకవచ్చు. మనం వింటున్నాం, పలుకుతున్నాం, శారీరకమైనటువంటి ఇంద్రియాలు పరిశుద్ధపడుతూ ఉన్నవి. అదే దాని యొక్క అర్ధసహితంగా ఎవడైతే పఠిస్తూ అనుసరిస్తూ ఉంటాడో అటువంటి వానికి పరమాత్మ చెప్పబడినటువంటి విషయమునందు వీని యొక్క తెలివి ప్రకారం, భక్తి ప్రకారం, శ్రద్ధ ప్రకారం వీడు నిండైనటువంటి వాని యొక్క జీవితాన్ని తరింపజేసుకోగలిగినటువంటి పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందుతాడు అని చెబుతూ, అంతేకాదు ఏ అధ్యయనమైతే ఉన్నదో దాంతోటే సంతోషపడకూడదు, నేనేదో సాధించి వేశాను అనుకుని. అంతేకాదు అది అధ్యయనం చేస్తూ దానిని ఆచరణ యందు కూడా ప్రవేశించాలి. గీతా గంగోదకం పీత్వా పునర్జన్మన విద్యతే అన్నట్లుగానే గీతా జ్ఞాన గంగా తీరాన్ని సేవించి జననము మరణ రూపమైనటువంటి ఈ భవబంధాన్ని ఛేదించి వేసుకోవాలి కదా. అంటే గీతా జ్ఞాన గంగా తీర్థాన్ని, గీత అనబడేటువంటిది జ్ఞానగంగా కాబట్టి ఆ గీతా జ్ఞానము అనేటువంటి నీటిని సేవిస్తే దాహం తీరుతుంది, ఆ నీటితో స్నానం చేస్తే శరీరం శుభ్రపడుతుంది. గీతా జ్ఞానాన్ని వింటే ఆ యొక్క ఇంద్రియాలు శుద్ధి పడతాయి. ఆ గీతా జ్ఞానాన్ని అనువర్తిస్తూ ఉంటే వాని యొక్క జీవిత శేషం అనేటువంటిది నిలవకుండా పరమాత్మతో ఏ సత్య వస్తువైతే ఉన్నదో దాని యందు సంలీనమవుతుంది. కాబట్టి ఈ గీతా జ్ఞాన గంగా తీర్థాన్ని సేవించి జనన మరణ రూపమైనటువంటి ఏ యొక్క ఉపాధిని ధరించడం, ఉపాధిని వదిలిపెట్టడం అనేటువంటిదే కదా అసలు జీవికి ఉన్నటువంటి సమస్య అనేటువంటిది ఒకటే. అది పెద్దగా చూసినా, చిన్నగా చూసినా, మధ్యస్థంగా చూసినా, అల్పం స్వల్పం అధికం ఎన్ని రకాలుగా విభజించుకున్నప్పటికీ కూడా జీవి యొక్క సమస్య ఏంటి అంటే ఉపాధిని ధరించడం, వదిలిపెట్టడం. ఇటువంటి భవబంధాన్ని ఛేదించి వేసుకోవాలి. అది ఎలా ఛేదించుకోవాలి? అలా ఛేదించబడుతుందా? పడుతుంది. గీతాజ్ఞాన గంగా అనేటువంటి తీర్థాన్ని ఎవడైతే శారీరకంగా మానసికంగా మరి ఎవడైతే సేవిస్తాడో, భక్తిపూర్వకంగా శ్రద్ధతో కూడుకొని ఎవడు సేవిస్తాడో వాడికి చావు పుట్టుకల రూపంలో ఉన్నటువంటి ఈ యొక్క భవబంధం అనేటువంటిది వానికి వాడే ఛేదించి వేసుకుంటాడు. ఇదే కదా అసలు మన కర్తవ్యం ఏంటి అంటే మన యొక్క భవసాగరాన్ని మనమే ఈదాలి. మన భవతరణాన్ని అంటే మన యొక్క సంసారము అనేటువంటిది మనమే ఛేదించుకోవాలి. మళ్ళీ కూడా పరిచ్ఛిన్నమైనటువంటి దేహస్వరూపాలను ధరించి పరిచ్ఛిన్నమైనటువంటి అల్పత్వంతో నీచంగా అనేక అష్ట కష్టాలు పడుతూ, అష్ట కష్టాలా అష్టాదశ కష్టాలా అంటే అష్టసహస్ర కష్టాలను జీవి అనుభవిస్తూనే ఉంటుంది. ఎందుకు? కోటాను కోట్ల శరీరాలలో కూడా ఏది సుఖమిశ్రితమైనటువంటి దుఃఖంతో జీవితం అనేటువంటిది ఆ ఉపాధి అంతా గడిపేస్తాడు. అటువంటిది పోవాలి అంటే ఈ గీతా జ్ఞాన గంగా అనేటువంటి దానిలో అటువంటి పుణ్యమైనటువంటి గంగా స్నానం, గీతా జ్ఞాన గంగా స్నానం చేయాలి. ఆ తీర్థాన్ని కడుపులోకి సేవించాలి, అటువంటిది అనుసరించాలి, ఆ అనుభవ సిద్ధిని పొందాలి. పొందినప్పుడు మాత్రమే ఈ భవబంధాన్ని ఛేదించి వేసుకోగలుగుతాడు. ఇదే కదా మనుజుని యొక్క కర్తవ్యం. మనుజుడు అన్నప్పుడు వాడు ఎటువంటి వాడు అంటే మానవ శరీరం అంటే అజ్ఞానము లేకుండా వర్తించేటువంటిది. అజ్ఞానము లేకుండా, మా అంటే అజ్ఞానము, నా అంటే లేకుండా, వా అంటే వర్తించేటువంటిదే మానవ. ఈ అజ్ఞానము లేకుండా వర్తించడము అంటే పూర్తి జ్ఞాన ప్రపూర్ణమై ఉండడమే కదా అర్థం. జ్ఞానవంతమై ఉన్నది అంటే తనను తాను తరింపజేసుకోవడం. అనేకమైనటువంటి నీచ అల్పమైనటువంటి శరీరాల నుండి ఉన్నతమైన ఉత్తమమైన తనను తాను తరింపజేసుకోవడానికి యోగ్యమైనటువంటి శరీరాన్ని ధరించింది ఎందుకు అంటే అనేక పుణ్య విశేషాల చేత వానికి ఒక అవకాశం వచ్చింది మానవ దేహం. ఈ మానవ దేహంలో కనుక వాడు ఈ పరమాత్మ విషయమునందు వాడు సంలీనము కాలేదనుకో, మళ్ళీ కూడా అల్పమైనటువంటి స్థితికే వెళ్ళిపోతాడు అని చెబుతూ, అదే కదా మన కర్తవ్యం ఏంటి, మానవ శరీరాన్ని ధరించినటువంటి కర్తవ్యం ఏంటి అంటే ఈ దేహం కూడా రాకూడదు. ఈ దేహం వచ్చి ఈ దేహ సహితంగా నేను నాది అనేటువంటి అహంకర్తృత్వ మమత్వాదులకు లోబడి అనేక రకాలైనటువంటి దుష్టగుణాల సహితముతో మనం దుష్కర్మలు చేస్తూ వాటి యొక్క ఫలితాన్ని ఆశించి మళ్ళీ కూడా నీచమైనటువంటి శరీరాలను ధరించేటువంటిది అయితే ఇక భవరోగ బంధములు నిలబడినటువంటి వాడే కదా. అయితే ఇక్కడ మానవ కర్తవ్యం ఏంటి అంటే ఒక సువర్ణమైనటువంటి అవకాశం, దేహం రాకుండా చేసుకునేటువంటి అవకాశం మానవ దేహం వచ్చింది. అందుకే మన కర్తవ్యం ఏంటి అంటే భవబంధాన్ని ఛేదించి వేసుకోవాలి. అంటే గీత కానీ మొదలైనటువంటి సద్గ్రంథాలు కానీ లభించడం అనేటువంటిది ఒకానొక పుణ్య విశేషమే కదా అని మోక్షముకు చెందాలి అని కోరుకునేటువంటి వారు, నిర్వాణ పదాన్ని ఆశించేటువంటి వారు ఏం గ్రహించాలి అంటే ఇప్పుడు మనం గీత అనేటువంటి విషయాలను వింటున్నాము, లేదా ఆ గీత అనేటువంటిది పరమాత్మ ఏది సాక్షాత్తు పరమాత్మ నుండి జాలువారినటువంటి పరమాత్మ స్వరూపమే.
ఆ యొక్క పరమాత్మ స్వరూపమే అయినటువంటి ఈ గీత మొదలైనటువంటి సద్గ్రంథాలను గురించి పఠించడం కానీ వినడం కానీ ఇటువంటిది మనకు లభ్యమైంది. అంటే ఎప్పుడో ఉన్నటువంటి ఒకానొక పుణ్యం, విశేషవంతమైనటువంటి పుణ్యం ఉండడం వలననే కదా ఇది మనకు లబ్ధి పొందాము, ఈ గీతా జ్ఞానము అనేటువంటి దానిని ఆశ్రయిస్తూ ఉన్నాము అనే విషయాన్ని ఎవరైతే మోక్షతత్వాన్ని పొందాలి అనుకుంటారో అటువంటి వారు గ్రహించవలసిందే. ఎందుకంటే మనుష్యుడై పుట్టుట, మోక్షాన్ని గురించినటువంటి జిజ్ఞాస కలగటం, ఆ మోక్షానికి దారి చూపేటువంటి మహాత్ముల యొక్క కానీ వారి బోధనారూపమైనటువంటి సత్శాస్త్రాల యొక్క పరిచయం లభించడం కానీ మహా దుర్లభమే కదా. అయితే ఎలాగంటే మనుష్యుడై పుట్టుట, ఇన్ని జీవరాశులలో మనుష్యుడై ఎందుకు పుట్టాడు అంటే నరాణం జ్ఞానం విశేషం. నరులలో మాత్రమే, మనుషుల్లో మాత్రమే జ్ఞానం అనేటువంటిది అధికంగా ఉంటుంది. జంతువునాం నరజన్మ దుర్లభం. ఏ విధంగా ఇన్ని జీవరాశులలో కూడా వాడు నరుడై పుట్టాడు, వాటన్నింటికీ లేనటువంటి ఒక సదవకాశం వీనికి వచ్చింది. అంటే వానికి ఏదో పూర్వపుణ్య విశేషం ఉండబట్టే కదా. అంటే వాడు మనుష్యుడై పుట్టాడు. మనుష్యుడై పుట్టాడు కదా. సర్వ మనుషులలో కూడా, జనులలో కూడా అంటే రకరకాల మతాలు, రకరకాల పద్ధతులను అనుసరించేటువంటి వారిలో వీరందరిలో కూడా మళ్ళీ కూడా మోక్షాన్ని గురించి, నేను మోక్షాన్ని చెందాలి, నేను ఆ నిర్వాణ పదాన్ని పొందాలి అనేటువంటి జిజ్ఞాస, కోరిక కలిగిందనుకో, ఆ కలిగినటువంటి వాడు మరి ఏం చేస్తాడు అంటే ఆ మోక్షానికి దారి చూపేసేటువంటి మరి మోక్షం అనేటువంటిది కలిగింది. ఈ జనన మరణ ప్రవాహం అనేటువంటిది ఇక నేను పడలేను, మళ్ళీ కూడా ఇదే మానవ దేహం వస్తుందని లేదు. ఒకవేళ మానవ దేహంలో కష్టాలు లేవా, జంతువుల్లోనే ఉన్నవా అంటే కాదు. వాటికి ఆహారము, మనకి ఆహారము, వాటికి సంసారం, మనకి సంసారం, వాటికి కూడా మరి సంతానోత్పత్తి, మనుషులకు సంతానోత్పత్తి, వాటికి కూడా భయము, నిద్ర, మైథునము, మరి ఊహలు, ఇటువంటివన్నీ ఉన్నాయి, మనుషులకి ఉన్నాయి. వాటికి మనుషునికి విశేషం ఏమిటి అంటే తనను తాను తరింపజేసుకోగలిగినటువంటి దైవిక జ్ఞానం మనుషునికి ఉంటుంది. కర్మను మాత్రమే, కర్మ ఫలితాన్ని మాత్రమే అనుసరిస్తూ ఆ ఉపాధులను వదులుతూ తీసుకుంటూ ఉండేటువంటివి సర్వప్రాణికోటికి ఉంటుంది. ఆ ప్రాణికోటిలో మనం కూడా ఒకరమయ్యే సదవకాశం, సువర్ణమైనటువంటి అవకాశంతో ఒక్క శరీరం మానవ శరీరం వచ్చిందో లేదా గతంలో కూడా ఉన్నదో.
రాబోయేది కూడా మానవ శరీరమా? ఎన్నాళ్ళు ఏ విధంగా మానవ శరీరాలు కానీ ఇంకా శరీరాలు ఈ యొక్క ఉపాధులు అనేటువంటివి పొందాలి. ఈ యొక్క ఉపాధులు వదులుతూ పొందుతూ దీని యొక్క అష్టకష్టాలు, ఈ యొక్క శారీరకమైనటువంటి పెనుమార్పులు, ఈ ఆకలి దప్పికలు, ఈ యొక్క సంకటాలు, శత్రుబాధలు, వ్యాధి బాధలు, వయోభారాలు ఇవన్నీ కూడా పడలేం. కాబట్టి నేను మోక్షాన్ని చెందాలి అనేటువంటి మోక్షాన్ని ఆ కోరిక కలిగి ఉండడం. ఎలాగంటే మనుషుడై పుట్టడం, మోక్షాన్ని గురించినటువంటి కోరిక కలిగి ఉండడం, ఆ మోక్షానికి దారి చూపేటువంటి మహనీయుల యొక్క వారి బోధనా రూపమైనటువంటి. అంతేకాదు, ఆ మోక్షం చెందాలి అంటే ఏకాఏకిని వెళ్ళిపోయి వేరే ఊరు చేరినట్లుగా మోక్షాన్ని పొందుతారా? లేదు. దానిలో అనేక జన్మ పరంపరల నుండి మోసుకొని వచ్చినటువంటి ఈ కాయాలను రూపొందించేటువంటి వాసనా పరంపరైన సంస్కారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ నశింపజేసుకోవడానికి జ్ఞానం అనేటువంటిది ఆశ్రయించాలి. ఆ జ్ఞానం వానికి వానికి ఉన్న ఫలంగా వచ్చేస్తుందా? రాదు. ఆ జ్ఞానాన్ని ఆశ్రయించి జ్ఞానాన్ని పొంది జ్ఞాన లబ్ధితోటి పరమాత్మ యొక్క పదాన్ని పొందినటువంటి మహనీయుల యొక్క పాదాలను ఆశ్రయించాలి. అలా మహాత్ముల యొక్క వారు ఆశ్రయించినప్పుడు వారికి మనపై దయ కలిగి వారు బోధ రూపంలో అంటే జ్ఞానాన్ని మనకు భిక్ష వేస్తారు. ఆ బోధనారూపమైనటువంటి సత్శాస్త్రాల యొక్క సత్తు అంటే సారవంతమైనటువంటిది, సత్యమైనది, సర్వానికి కూడా ఆధారమైనది, సర్వానికి కూడా మూలమైనది ఏదైతే ఉన్నదో అదే సత్తు. ఆ సత్తును గురించి బోధించేటువంటి శాస్త్రం ఏదైతే ఉన్నదో అదే సత్శాస్త్రం. ఆ యొక్క సత్శాస్త్రాల యొక్క పరిచయం కూడా కలుగుతూ ఉంటుంది. మహనీయులు బోధించడమే కాకుండా, నాయన ఈ గ్రంథాన్ని తీసుకెళ్ళి నీవు అధ్యయనము చేయు, ఏ విధంగా అర్ధసహితముగా అధ్యయనము చేయు. అలా చేయడం వలన నీకు మరి ఒకంత బోధించినటువంటి జ్ఞానం రూఢి పడుతుంది. ఆ విధంగా నీవు అనువర్తింపగలుగుతావు అని చెప్పడం అనేటువంటిది ఎలాగంటే మనుషుడై పుట్టడం కానీ, మోక్షాన్ని గురించినటువంటి కోరిక కలగడం కానీ, ఆ మోక్షానికి దారి చూపించేటువంటి మహాత్ముల యొక్క వారి బోధనారూపమైనటువంటి సత్శాస్త్రాల యొక్క పరిచయం లభించడం కానీ, ఇదంతా మహాదుర్లభం. అస్సలు లభించదా? లభిస్తుంది, చాలా కష్టం అని ఎవరు చెప్పారు అంటే ఒకదానితో ఒకటి కూడి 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 వచ్చింది అంటే వాడు ఎంతో అదృష్టవంతుడు, వాడు ఎంతో సంస్కారవంతుడు అని సాక్షాత్తు కూడా మరి జగద్గురు అయినటువంటి శ్రీ శంకరాచార్యులు వారే చెప్పి ఉన్నారు.
మనుషుడై పుట్టి మోక్షాన్ని గురించినటువంటి కోరిక కలిగి మోక్షానికి దారి చూపేటువంటి జ్ఞానం కోసం మహాత్ముల యొక్క పాదాలను ఆశ్రయించి వారి యొక్క జ్ఞానరూపమైనటువంటి బోధ ద్వారా వారి బోధనారూపమైనటువంటి సత్శాస్త్రాలను యొక్క పరిచయం ఇవన్నీ కూడా వానికి అందుబాటులోకి రావడం అనేటువంటిది ఇది చాలా కష్టం అని ఆ యొక్క శంకరాచార్యులు వారే తెలియజేసి ఉన్నారు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వారి వాణి యొగు గీత యొక్క కూడా ఈ సేవా భాగ్యాన్ని ఎవరైతే పొందుతారో ఈ జన్మయందు, అంటే శరీరం ఉండగానే ఆ యొక్క పరమాత్ముని యొక్క పరమాత్మ యొక్క వాగీంద్రియం ద్వారా వెలువడినటువంటి సుధాసారాన్ని, ఆ సుధ ఏంటి, ఆ అమృతం ఏంటి, గీత. ఆ గీత యొక్క గీతను ఎవడు సేవిస్తాడు, ఆ సేవించేటువంటి భాగ్యం ఎవడు పొందుతాడో అటువంటి వారు ఈ జన్మయందు ఈ శరీరం ఉన్నప్పుడు పొందినటువంటి వారు నిజంగా ధన్యులే కదా. అలాగా పొందనటువంటి వారైతే శరీరం పతనం కాకపూర్వమే, అలా పొందలేదనుకో వారి యొక్క శరీరం అనేటువంటిది పడిపోకముందే, భూమిపై పడిపోకముందే మరి దాని యొక్క లక్ష్యం కోసం తప్పనిసరిగా ప్రయత్నించాలి. అందుకే ఫ్రాక్చరీ రవి మోక్షణ, ఏ విధంగా ఏ లక్ష్యమైతే జీవి యొక్క లక్ష్యం ఉంటుందో, మానవ శరీరాన్ని ధరించినటువంటి దైవిక తెలివి కలిగినటువంటి వారి యొక్క లక్ష్యం ఏదైతే ఉంటుందో ఆ లక్ష్యము కలిగినటువంటి వాడు లక్ష్యాన్ని ఎప్పటికి చేరాలి, శరీరం పడకముందే చేరిపోవాలి అని చెబుతూ, ఎందుకు అంటే శరీరంలో ప్రాణం ఉన్నప్పుడు మాత్రమే శరీరం పడకుండా ఉంటుంది. అందుకే ఏదైనా మనకు ఒక ఇంట్లోని వస్తువు కావాలి అంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. అంటే చూసేటువంటి చూపు లోపమైనా మనకి వస్తువు కనిపించేటువంటి ఆ యొక్క వెలుగు లేకపోయినా ఆ వస్తువు మనకు కనపడదు. ఆ దీపం ఉన్నప్పుడే, చీకటబడిన తర్వాత దీపం ఉన్నప్పుడు మాత్రమే మనకి కంటిలో వెలుగున్నది కదా అనుకుని కంటి వెలుగుతో మాత్రమే దీపం లేకుండా ఆ వస్తువును మనం చేరగలుగుతామా? లేము. అందుకనే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకో అనేటువంటి విషయము ఏ విధంగా ఉంటుంది అంటే మానవ శరీరం అనేటువంటిది మళ్ళీ మళ్ళీ కూడా లభించేటువంటిది కానే కాదు. ఎందుకు అంటే జంతువునాం నరజన్మ దుర్లభం. మనం ఇప్పుడే తెలియజేసుకుని ఉన్నాం ఏమని, అనేక సర్వజీవకోట్లు 84 లక్షల జీవరాశి క్రమంలో మానవ శరీరము కూడా ఒక రకం. ఆ రకమైనటువంటిది మనం ఎన్ని శరీరాలు వదులుతూ తగిలించుకుంటూ వస్తే ఇటువంటి దేహానికి జ్ఞానవంతమైనటువంటి దేహాన్ని పొందగలిగాము. కాబట్టి ఇప్పుడు ఈ శరీరంలో నుండి కనుక ఈ ప్రాణవాయువు అనేది నిష్క్రమించిందా, బయటికి వెళ్ళిపోయిందా, ఇంకప్పుడు శరీరం పతనమైపోతుంది. శరీరం పతనమైపోయిందా, ఈ శరీరంలో ప్రాణం ఉన్నంతసేపు మనం ఏ ఏ ఆలోచనలతో, ఏ కోరికలతో, ఏ వాసనలతో నిండి ఏ ప్రయత్నాలు చేశామో దానికి తగినటువంటి ఉపాధే పొందుతాం. అంతేకాని మళ్ళీ కూడా మానవ శరీరమే వస్తుంది అనడానికి ఎటువంటి ఎవ్వరి హామీలు లేవు ఇక్కడ. కాబట్టి ఇక్కడ మానవ శరీరం అందుకే ఏమని చెప్తారు, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకో. నువ్వు ఏదైనా వస్తువు తీసుకోవాలి అంటే దీపం ఉన్నప్పుడే ఆ వస్తువును పొందు. తర్వాత దీపం పోయిన తర్వాత నీకు ఇక వస్తువుతో అవసరం ఉండదు. అదేవిధంగా నీవు శరీరంలో ప్రాణం ఉన్నప్పుడుగానే నీవు జ్ఞానాన్ని పొందు, ఆ మోక్ష స్థితిని అనుసరించు, నిర్వాణ పదాన్ని పొందు అనేటువంటి విషయం ఎందుకు చెప్తూ ఉన్నారు అంటే, మానవ శరీరం అనేటువంటిది, మానవ శరీరం అంటే మనం ఇప్పుడే చెప్పుకున్నాం, అజ్ఞానం లేకుండా ఉండేటువంటి వర్తించేటువంటి శరీరమే మానవ శరీరం. అంటే సర్వజీవుల కంటే కూడా జ్ఞానం అధికంగా ఉంటుంది. అందుకు కాబట్టి ఆ జ్ఞానవంతమైనటువంటి శరీరం మళ్ళీ మళ్ళీ కూడా ఈ మానవ దేహమే వస్తుందా అంటే లభించేటువంటిది కాదు. కాబట్టి అందుకే భగవత్పాదులు శ్రీ శంకరులు ఏ విధంగా చెప్పారు అంటే, శతకోటి జన్మ సుకృతైర్ పుణ్యైర్వినా లభ్యతే. 100 కోట్లకు కూడా అంటే 100 కోట్ల శరీరాలు ధరించినప్పటికీ కూడా ఈ యొక్క మానవ దేహం అనేటువంటిది లభించదు అని శ్రీ భగవత్పాదులు తెలియజేసినట్లుగానే, ఎలాగంటే ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఇటువంటి విజ్ఞానవంతమైనటువంటి జన్మ లభించింది. కాబట్టి ఆరోగ్యం బాగా ఉన్నప్పుడే, అవకాశాలన్నీ కూడా చక్కగా ఉన్నప్పుడే, జీవితము వసంతమునందే ఉన్నప్పుడే, వసంతము అంటే మంచి వయసులో యవనమునందే మరి నీవు ఈ యొక్క భక్తి జ్ఞానము అనేటువంటిది అలవరుచుకో అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహా.